To SSC Media.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాము. ఏదుగురి సందింటి జగన్మోహన్ రెడ్డి 1972 డిసెంబర్ 21 నాడు జన్మించారు. వ్యాపారవేత్త, రాజకీయ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రెండవ ముఖ్యమంత్రి. అతను భారతీయ రాజకీయ పార్టీ అయిన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకుడు. అతను ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనయుడు. జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ ప్రస్థానాన్ని భారత జాతీయ కాంగ్రెస్లో ప్రారంభించి 2009 మే నెలలో తొలిసారిగా కడప లోక్సభ నియోజకవర్గం నుండి భారతదేశ లోక్సభ సభ్యునిగా గెలుపొందాడు. తన తండ్రి 2009లో జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఓదార్పు యాత్ర చేపట్టాడు. తర్వాత భారత జాతీయ కాంగ్రెస్తో విభేదాల కారణంగా పార్టీకి రాజీనామా చేసి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీని స్థాపించాడు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో తన పార్టీ 67 స్థానాలు సాధించి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రతిపక్ష నాయకునిగా ఉన్నాడు. తర్వాత అతను రాష్ట్ర వ్యాప్తంగా సుదీర్ఘ పాదయాత్ర ద్వారా ప్రజలకు చేరువై 2019 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో 175 స్థానాల్లో 151 స్థానాలను కైవసం చేసుకొని ఘన విజయం సాధించి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాడు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా జమ్మలమడుగులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ విజయమ్మ దంపతులకు జన్మించాడు. అతని సోదరి వైఎస్ షర్మిల కూడా రాజకీయ నాయకురాలు. అతను బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ 2వ గ్రేడ్ వరకు విద్యనభ్యసించాడు. టాలీవుడ్ నటుడు యార్లగడ్డ సుమంత్ కుమార్ అతనికి పాఠశాలలో ఆప్తమిత్రుడు. అతను బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ డిగ్రీని హైదరాబాద్లోని కోటి వద్ద గల మహావిద్యాలయ డిగ్రీ అండ్ పీజీ కళాశాల నుండి చేశాడు. అతను 1996 ఆగస్టు 28న భారతిని వివాహం చేసుకున్నాడు. వారికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారు లండన్లో గ్రాడ్యుయేషన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ఆర్గా సుపరిచితుడైన వైఎస్ రాజశేఖర్ రెడ్డి 2004 నుండి 2009 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాలో 2004 ఎన్నికల సమయంలో భారతీయ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేయడం ద్వారా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించాడు. 2009లో కడప లోక్సభ నియోజకవర్గం నుండి పార్లమెంటు సభ్యునిగా ఎన్నికయ్యాడు. 2009 డిసెంబర్లో తన తండ్రి మరణించిన తర్వాత అతను తన తండ్రి వదిలిపెట్టిన రాజకీయ వారసత్వాన్ని చేపట్టడానికి ప్రయత్నాలు ప్రారంభించారు. మెజారిటీ శాసనసభ్యులు ఆయనను ముఖ్యమంత్రిగా నియమించాలని మొగ్గు చూపారు. అంతే, ఈ ఎంపికను ఆ పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆమోదించలేదు. తన తండ్రి మరణించిన 6 నెలల తర్వాత అతను ముందుగా వాగ్దానం చేసినట్లుగా తన తండ్రి మరణ వార్త విని ఆత్మహత్య చేసుకున్న లేదా అనారోగ్యంతో బాధపడుతున్న వారి కుటుంబాలను కలుసుకోవడానికి ఓదార్పు యాత్ర ప్రారంభించాడు. కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వం తన ఓదార్పు యాత్రను విరమించుకోవాలని ఆదేశించింది. ఉత్తర్వులను ధిక్కరించిన అతను హైకమాండ్తో విభేదించాడు. ఇది తన వ్యక్తిగత విషయమని పేర్కొన్నాడు. ఆయన యాత్రను కొనసాగించారు. జగనన్న ఎజరడా 52. 32 ఏళ్లకే కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం, 37 ఏళ్లకే కాంగ్రెస్ ఎంపీగా గెలుపు, 37 ఏళ్లకే తండ్రి మరణం, 38 ఏళ్లకే కాంగ్రెస్ నుండి రాజీనామా చేసి బయటకు వచ్చారు. 38 ఏళ్లకే అత్యధిక మెజారిటీతో కడప ఎంపీగా 5,45,043 ఓట్లను గెలుపొందాడు. 39 ఏళ్లకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించాడు. 40 ఏళ్లకి కాంగ్రెస్ పార్టీని ఎదిరించేందుకు 16 నెలలు జైలు శిక్ష అనుభవించాడు. 42 ఏళ్లకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడిగా కేవలం 2% ఓట్లతో ఓటమి. 45 ఏళ్లకి 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేశాడు. 47 ఏళ్లకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. 52 ఏళ్లకి ఎన్నికల్లో ఓటమి. మరోసారి ప్రజా పోరాటానికై సై అంటున్న జగనన్న. సో ఇదండి మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జీవిత చరిత్ర. మరోసారి మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపు నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాము. Thank you, thank you to all. నేను మీ దివ్య.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.